ఈరోజు మార్గశిర శుక్లపక్ష కాలాష్టమి చాలా విశేషమైనది. ఈ పవిత్రమైన రోజున కాలభైరవ ఆలయంలో కూష్మాండ దీపం వెలిగించడం ద్వారా నరఘోష, ప్రతికూల శక్తి, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. అప్పుల బాధలు తీరి ఆనందంగా జీవించడానికి ఈ దీపారాధన ఎంతో సహాయపడుతుంది. కాలభైరవాష్టకం పఠించడం కూడా శుభకరం. మార్గశిర మాసంలో వచ్చే శుక్లపక్ష అష్టమి చాలా విశేషమైనది. ఈ ఏడాది నవంబర్ ఇరవై ఎనిమిది అంటే ఈరోజు వచ్చింది. పైగా ఇదే రోజు శుక్రవారం శతభిష నక్షత్రం రావడం కూడా విశేషం. దీనిని కాలభైరవ అష్టమి, కాలాష్టమి అని కూడా అంటారు. కాలభైరవ అష్టమి నాడు కాలభైరవ ఆలయానికి వెళ్లి కూష్మాండ దీపాన్ని పెడితే మంచిది. మాసాలు అన్నిట్లో మార్గశిర మాసం చాలా విశిష్టమైనది. మాసానాం మార్గశీర్షోహం అని అంటారు. మార్గశిర మాసంలో వచ్చే శుక్లపక్ష అష్టమి చాలా విశేషమైనది. ఈ ఏడాది నవంబర్ ఇరవై ఎనిమిది అంటే ఈరోజు వచ్చింది. పైగా ఇదే రోజు శుక్రవారం శతభిష నక్షత్రం రావడం కూడా విశేషం. దీనిని కాలభైరవ అష్టమి, కాలాష్టమి అని కూడా అంటారు. కాలభైరవ అష్టమి నాడు మీకు సమీపంలో ఉన్న కాలభైరవ ఆలయం లేదా శివాలయానికి వెళ్లి కూష్మాండ దీపాన్ని పెడితే చాలా మంచిది. ఇలా చేయడం వలన అప్పుల బాధలు తొలగిపోతాయి. ఆనందంగా ఉండొచ్చు. సమస్యలన్నీ తీరి సంతోషంగా ఉండడానికి వీలవుతుంది. నరఘోష, ప్రతికూల శక్తి, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. అలాగే కాలభైరవాష్టకం చదువుకుంటే కూడా మంచి జరుగుతుంది. వ్యాళయజ్ఞ సూత్రమిందు శేఖరం కృపాకరం నారదాది గిబృంద వందితం దిగంబరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భానుకోటి భాస్వరం భవబ్ధితారకం పరం నీలకంఠ మీప్సితార్థ దాయకం త్రిలోచనం కాలకాల మంబుజాక్ష మక్షశూల మక్షరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. శూలటంక పాసదండ పాణిమాది కారణం శ్యామకాయ మాదిదేవ మక్షరం నిరామయం భీమవిక్రమం ప్రభుం విచిత్ర తాండవ ప్రియం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భుక్తిముక్తిదాయకం ప్రశస్తచారు విగ్రహం భక్తవత్సలం స్థిరం సమస్తలోక విగ్రహం నికోణన్ మనోజ్ఞ హేమ కింకినీల సత్కటిం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. ధర్మసేతు పాలకం త్వధర్మమార్గ నాశకం కర్మపాస మోచకం సుశర్మ దాయకం విభుం స్వర్ణవర్ణ కేశపాస శోభితాంగ మండలం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. రత్నపాదుకా ప్రభాభిరామ పాదయుగ్మకం నిత్యమద్వితీయ మిష్టదైవతం నిరంజనం మృత్యుదర్ప నాశనం కరాళదంష్ట్ర మోక్షదం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. అట్టహాస భిన్నపద్మజాండకోశ సంతతిం దృష్టిపాత నష్టపాప జాలముగ్ర శాసనం అష్టసిద్ధిదాయకం కపాలమాలికాధరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భూతసంఘనాయకం విశాలకీర్తి దాయకం కాశీవాసి లోకపుణ్యపాపశోధకం విభుం నీతిమార్గకోవిదం పురాతనం జగత్పతిం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. కాలభైరవాష్టకం పఠంతి ఏ మనోహరం జ్ఞానముక్తి సాధకం విచిత్ర పుణ్యవర్ధనం శోకమోహ లోభదైన్యకోపతాప నాశనం తే ప్రయాంతి కాలభైరవాంఘ్రి సన్నిధిం ధ్రువం. ఇతి శ్రీమత్పరమహంస పరివ్రాజకాచార్యస్య శ్రీ గోవింద భగవత్పూజ్యపాదశిష్యస్య శ్రీ కాలభైరవాష్టకం సంపూర్ణం. మార్గశిర కాలాష్టమి నాడు కూష్మాండ దీపం వెలిగించి కాలభైరవాష్టకం పఠించడం వల్ల నరఘోష, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. అప్పుల బాధలు తీరి ఆనందం లభిస్తుంది. ఈ పవిత్ర దినాన కాలభైరవ స్వామి అనుగ్రహం పొందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas డాట్ నెట్ చూడండి.